చేయండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒకసారి నాకు పెద్ద ద్రోహం చేశారు. అది కూడా ఇప్పుడు చెప్పాలి. ఒక 9 సంవత్సరాల కిందట నాకు హైదరాబాద్ నారాయణగూడ పోలీస్ స్టేషన్ నుంచి నోటీస్ వచ్చింది. సంజీవ్ కుమార్, నిన్ను నీలకంఠం ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నాం, నువ్వు వచ్చి తొందరగా లొంగిపో అన్నారు. ఓరిని పాస్టుకుల, హైదరాబాద్లో నేనేం నేరం చేసినారా, నాకెందుకు పంపించినారు? నేను వెంటనే ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి అడిగిన, అంటే భారతీ బ్యాంకులో నువ్వు డబ్బులు తీసుకున్నావు, నీ సంతకం ఉంది ఇక్కడ, నువ్వు వచ్చి డబ్బులు కట్టకపోతే నిన్ను అరెస్ట్ చేస్తామన్నారు. నేను స్టన్ అయిపోయిన, భారతీ బ్యాంక్ ఏంది, హైదరాబాద్ ఏంది, నారాయణగూడ ఏంది అని. ఆడ మా లాయర్ను పంపించి చూస్తే నా పేరు మీద సంతకం చేసి బ్యాంకులో డబ్బులు తీసుకొని సంజీవ్ కుమార్ ఫోటో కూడా కనిపించినారు అక్కడ. నేను చెప్పిన, అన్న, మీ మీద నేను పోలీస్ కేసు పెడతా, నిన్ను బొక్కలో వేయిస్తా అంటే వెంటనే సారీ చెప్పి ఆ డబ్బులు కట్టి ఆ కేసు నుంచి నా పేరు లేకుండా చేసినాడు. అంటే నేను వాళ్ళ వెంట తిరిగి వాళ్ళకు ఓట్లు వేయించినందుకు నాకు బహుమానం ఏంది? జైల్లో కూర్చోబెడుతున్నాడు. నేను ఎందుకు తిరిగినా? నా కులస్తులు, నేతన్న కులస్తులు, వాళ్ళకి నేను సహాయం చేయాలా? మా నేతన్నల బతుకులు బాగుపడితేనే కదా నేను చేసింది. కాబట్టి ఇట్లాంటి అన్యాయాలు ఎన్నో ఉన్నాయి చెప్తే, ఇంకా అవన్నీ ఎక్కువ చెప్పకూడదు ఇప్పుడు. మీరు దయచేసి అర్థం చేసుకొని.